దేవ్యై నమః. శ్రీ లక్ష్మీ స్వరూపిణ్యై నమః. శ్రీమాత్రే నమః. భక్త మహాశయులకు సాదర ఆహ్వానం. బాపట్ల పట్టణంలో శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి విశేష పూజా కార్యక్రమాల పరంపరలో భాగంగా ఈ నెల 30వ తేదీ సోమవారం మార్గశిర బహుళ అమావాస్య మూలా నక్షత్ర విశేష సంగం పర్వదిన కాలంలో శ్రీ లక్ష్మీదేవి యోగ స్వరూపమైనటువంటి కమలాత్మికాదేవి ఆవిర్భావ మహోత్సవం సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి హోమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. బాపట్ల చీల్రోడ్డు పాండురంగ స్వామి వారి దేవాలయంలో ఆ రోజు ఉదయం 5:30 గంటలకు అమ్మవారికి విశేషమైనటువంటి మండపారాధన, గణపతి పూజ, అనంతరం కమలాత్మిక హోమం, నవగ్రహ లక్ష్మీ గణపతి సుదర్శన మంత్ర సహితం మృత్యుంజయ మహామంత్రంతో సహా అత్యంత విశేషంగా అత్యంత పర్వదినం మూలా నక్షత్రం సోమవారం వచ్చిన సందర్భంగా జరగటం జరుగుతోంది. అమ్మవారు కమలవాసినిగా ఉద్భవించిన మహాపర్వదినం ఆ రోజు. కమలవాసిని అయిన అమ్మవారు ఆ రోజున అమ్మవారిని దర్శించినా, పూజించినా, హోమంలో పాల్గొన్న అమ్మవారి విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు అందరికీ విశేషమైనటువంటి సంపద, ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని, విద్య, ఉద్యోగం, భూమి నుంచి ఉద్భవించింది, జలం నుంచి ఉద్భవించింది కాబట్టి భూజల సంబంధ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా స్థిరాసనం కమలవాసినిగా ఉద్భవించింది కాబట్టి అమ్మవారు ఉన్నత ఉద్యోగం, పదవీ ప్రాప్తి, అదేవిధంగా శీఘ్రంగా అటువంటి అనుకున్న కార్యక్రమాలు నెరవేరుస్తుంది. అదేవిధంగా అమ్మవారు మధురప్రియ కాబట్టి, అంటే తేనె ప్రియురాలు కాబట్టి సంతానం, వివాహం, ఆరోగ్యం, అదేవిధంగా దాంపత్యంలో కూడా అనుగ్రహం కలుగజేస్తుంది. ఇటువంటి విశేష పర్వ దినమైనటువంటి మార్గశిర బహుళ అమావాస్య ఈ నెల 30వ తేదీ బాపట్ల చీల్రోడ్డు పాండురంగ స్వామి వారి దేవస్థానంలో జరిగే కమలాత్మిక దేవి ఓ సంపూర్ణ పూజాక్రతువులో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందాల్సిందిగా. దశ మహావిద్యలలో లక్ష్మీదేవి యోగ స్వరూపం కమలాత్మికాదేవి. మార్గశిర బహుళ అమావాస్య రోజున ఈ భూమి మీద ఒక సముద్రపుత్రిక అయినటువంటి చంద్ర సహోదరి అయినటువంటి లక్ష్మీదేవి అత్యంత విశేషంగా బురదలో నుంచి, కొలనులో తామర పువ్వులో నుంచి ఉద్భవించినటువంటి మహాపుణ్య పర్వదినం ఈ మార్గశిర బహుళ అమావాస్య. ఆ రోజున అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా భక్తులని భూమండలంలో అనుగ్రహించటానికి కమలవాసినిగా, కమలప్రియగా, కమలేక్షిణిగా ఆవిర్భవించింది. కాబట్టి ఈ విశేషమైన రోజు కమలాత్మికాదేవిని అర్చించటం మన భూమండలంలో జన్మించిన ప్రతి భక్తులకి యోగదాయకం. అందరినీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆహ్వానిస్తుంది.